తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
ఇటీవల భార్యాభర్తల మధ్య అనుబంధం రోజురోజుకి దిగజారిపోతోంది. వేద మంత్రాల సాక్షిగా పెద్దల సమక్షంలో మూడు ముళ్ల బంధంతో ఒకటైన జంట కొద్ది రోజుల్లోనే విడిపోతున్నారు. క్షణిక సుఖం కోసం భాగస్వాములను దారుణంగా హత్యలు చేస్తున్నారు. గత కొంతకాలంగా దేశంలో భార్యల చేతుల్లో భర్తలు చనిపోతున్నారు. మేఘాలయ, గద్వాల్, అనంతపురం, నారాయణపేట ఇలా ఒకటి కాదు రెండు కాదు వరుసగా ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయి. ఓ భార్య ప్రియుడి మోజులో భర్తను పక్కా ప్లాన్తో చంపేస్తుంది. దృశ్యం సినిమాను తలపించేలా భర్త శవాన్ని ఇంట్లోనే టైల్స్ కింద పూడ్చిపెట్టింది. ఏం తెలియని అమాయకురాలాగా డ్రామాలాడేసింది. ఈ ఘటన ఎక్కడ జరిగింది, పోలీసులు ఈ కేసుని ఎలా ఛేదించారో చూద్దాం. పెళ్లంటే నూరేళ్ల పంట. కానీ ఈ మధ్య కొంతమంది ఆడవాళ్లు పరాయి వ్యక్తి మోజులో పడి కట్టుకున్న భర్తలను కడతీర్చుతున్నారు. వారంలో ఇలాంటి ఘటనలు రెండు మూడు వెలుగు చూస్తున్నాయి. ముప్పై ఐదేళ్ల విజయ్ చావన్, ఇరవై ఎనిమిదేళ్ల కోమలా చావన్లు భార్యాభర్తలు. పెళ్లైన కొంతకాలం ఇద్దరు హ్యాపీగా ఉన్నారు. ఈ జంటకు ఎనిమిదేళ్ల కుమారుడు కూడా ఉన్నాడు. ఈ మధ్యనే కోమలకు ఇరవై ఏళ్ల మోను అనే యువకుడు పరిచయం అయ్యాడు. ఆ పరిచయం ప్రేమగా మారి అక్రమ సంబంధానికి దారితీసింది. తమ ప్రేమకు భర్త అడ్డొస్తున్నాడని అతన్ని చంపేయాలని ప్లాన్ వేశారు ఇద్దరు. పథకం ప్రకారం విజయ్ని చంపేశారు. హత్యానంతరం కోమల, మోను ఇద్దరు అక్కడి నుంచి పారిపోయారు. ఎప్పుడూ తన సోదరులతో టచ్లో ఉండే విజయ్ చాహన్ అదృశ్యమయ్యాడు. అతని ఆచూకీ కోసం నగరం మొత్తం వెతికారు. తెలిసిన ప్రతి ఒక్కరిని అడిగారు. రెండు రోజుల కిందటే కోమల్ తన పక్కింట్లో ఉండే మోనును కూడా కనిపించకుండా పోయారు. దీంతో అతని సోదరుడికి అనుమానం వచ్చింది. ఇంట్లోకి వెళ్లి చూడగా లోపల ఒక రకమైన వాసన రావడం, టైల్స్ తీసినట్లు కనిపించింది. అనుమానం వచ్చి టైల్స్ తీయగా భయంకరమైన దుర్వాసన రావడంతో వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చారు. పోలీసులు అక్కడికి చేరుకుని మట్టిని తొలగించి అందులో మృతదేహాన్ని బయటకు తీశారు. ఆ తర్వాత పోస్టుమార్టం నిమిత్తం హాస్పిటల్కు తరలించారు. ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేపట్టారు. ప్రియుడు మోనుతో కలిసి భార్య విజయ్ను హత్య చేసినట్టుగా ప్రాథమికంగా అనుమానిస్తున్నారు. ఈ కేసులో మరో ట్విస్ట్ ఏంటంటే, ఇంట్లో టైల్స్ తీసుకున్న సమయంలో పక్కింటి వాళ్లు ఎందుకని అడిగితే బాత్రూం కట్టేందుకని కవరింగ్ ఇచ్చింది కోమల. ఈ ఘటన స్థానికంగా తీవ్ర కలకలం సృష్టించింది. కోమల, మోనుని అదుపులోకి తీసుకున్న పోలీసులు విచారణ జరుపుతున్నారు. క్షణిక సుఖం కోసం కట్టుకున్న భర్తను చంపడమే కాదు, చిన్న పిల్లాన్ని అనాథగా మార్చింది. ఇలాంటి వాళ్లకు కఠిన శిక్ష వేయాలని కుటుంబ సభ్యులు, స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.